మహాలక్ష్మీదేవి అనగానే సాధారణంగా మనందరము కూడా లక్ష్మీ లక్ష్మి అంటే ఏదో డబ్బు దశకం బంగారం పొట్టుచీరలు ఇళ్ళు వాకిళ్ళు ఇలాంటివన్నిటికీ లక్ష్మీదేవి అని అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం అంటే ఇది లక్ష్మీదేవి అనే కాదా అన్న ప్రశ్న వస్తే కేవలం అంతవరకు మాత్రమే లక్ష్మి కాదు అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అది కూడా లక్ష్మీదేవి దానితో పాటు మరిన్ని ఎన్నో ఉన్నాయి విషయాలు ఏమేమిటి అవి అంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి సమస్తమైన విషయాల్లో లక్ష్మీదేవి యొక్క ఆనవాళ్ళు మనకు ప్రస్ఫుటితంగా కనపడుతూ ఉన్నాయి ప్రపంచంలో ఏ వస్తువు తీసుకున్నా అందులో లక్ష్మీత్వం అనేటువంటిది ఉంటేనే దానికి గొప్పతనం ఉంది అది లేకపోతే ఈ లక్ష్మీతనం అనే దానికి గొప్పతనం లేదు కనుక ఆ లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి మనం చెప్పుకోవాలి అంటే ఎన్నెన్ని విషయాలు ఎన్నెన్ని విషయాలు చెప్పండి వీటన్నింటి గురించి కూడా మనకి సమగ్రంగా తెలియచేసిన మహానుభావుడు శ్రీమాన్ పరాశర స్వామి వారు రచించినటువంటి శ్రీగుణరత్న కోశంలో అమ్మవారిని గురించి ప్రార్థన చేస్తూ ఈ విధంగా అంటారు ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి उलासपल्लवितपालितसप्तलोकी निर्वाहकोरकितनेमकटाक्षलीलाम् श्रीरङ्गहर्म्यतलमङ्गळदि परेख శ్రీరంగరాజమహిషీ శ్రియం ఆశ్రయా అయ్యా మనం ఏదో భూమండలం మీద నివసిస్తున్నాం ఈ భూమండలం మీద ఎన్నో కోట్లాను కోట్ల జీవులున్నాయి ఇది అంతా భగవానుడి యొక్క సృష్టి ఈ సృష్టి దేనికోసం చేస్తున్నాడు ఆయన అనంటే ఆ లక్ష్మీదేవి యొక్క ఆనందం కోసం చేస్తున్నాడు అనని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం ఆమెకు కానుకగా ఇవ్వటం కోసం ఈ సృష్టిని అంతటినీ తయారు చేసి ఆమె ముందు పెడుతున్నాడు అన్నాము సాధారణంగా ఇంట్లో మనకి బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి వాళ్ళకి ఆడుకోవటానికి ఏదో ఒక బొమ్మ ఒక వస్తువు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తాం ఆ బొమ్మను చూసి వాళ్ళు ఆనందపడి ఆ బొమ్మతో ఆడుకుంటూ ఉంటే వీళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా ఆనందం పొందుతారు ఇక్కడ ఇచ్చేవాడెవరు పరమాత్మ ఇస్తున్నది ఎవరికి అమ్మకు ఏమిస్తున్నాడు ఇదిగో సృష్టి ఆ సృష్టిలో భాగం ఎవరు మనందరం కూడా దానిలో భాగం అంటే మనందరం చేస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడాను ఇవంతా కూడాను ఒక కదులుతున్న బొమ్మలు లాంటి వనలో మనం అందరము కూడా వీడన్నింటినీ చూసి లక్ష్మీదేవి ఇలా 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 చూసి ఆశ్చర్యపోతూ ఉంటుందిట అరే భలే ఉందే భలే చేశాడే వీళ్ళు భలే తిరుగుతున్నారే వీళ్ళు ఇలా ఉన్నారు అలా ఇలాగా ఆమెకు ఆనందాన్ని చేకూర్చడం కోసం పరమాత్మ ఈ విధంగా చేస్తున్నాడండి మరి ఏమండి ఒక్క లోకమేనా అబ్బెబ్బే ఒక్క లోకం పద్నాలుగు లోకాలు సృష్టించాడు కేవలం పద్నాలుగు లోకాలే సృష్టించాడా కాదు కాదు ఇలాంటి పద్నాలుగు లోకాలు ఏదో ఒక పద్నాలుగు లోకాలు ఒక యూనిట్గా తీసుకుంటే ఇట్లాంటి పద్నాలుగు లోకాలు ఎన్నున్నున్నున్ను సృష్టించాడు ఆయన వీటన్నింటినీ మనము బ్రహ్మాండములు అని చెప్పి అంటున్నాం ఈ బ్రహ్మాండాలు ఎన్ని సృష్టించాడు భగవానుడు అంటే అంతులేని బ్రహ్మాండాలు సృష్టించాడు ఒక్కొక్క బ్రహ్మాండంలో సూర్యుడు చంద్రుడు నవగ్రహాలు వీళ్ళు వాళ్ళు ఎవరెవరెవరో సృష్టించి పడేశాడు ఆయన వీళ్ళందరూ కూడాను ఈ లక్ష్మీదేవికి ఆటబొమ్మలుగా కనపడుతూ ఉన్నారట అలా అని చెప్పి కేవలం ఆమె మనతో ఆడుకునేసి వదిలేస్తున్నదా కాదు కాదు మన కోసం ఆమె ఎంత తాపత్రయపడుతున్నదో అదంతా కూడా మనకు ముందు తెలియజేస్తూ ఉన్నారు ముందు ఈ సృష్టిలో మనం ఏ విధంగా ఆ అమ్మకు ఆనందాన్ని చేకూర్చడానికి ఉన్నామో తెలియజేస్తూ ఉన్నారు మనకి నైసర్గికంగా ఒక కర్తవ్యం అంటూ ఉంది దాసభూతా సతీ ఆనందం ఎవరికి పరమాత్మన ఎవరము ఆత్మలమైన మనము మనందరము కూడా ఆ పరమాత్మకు దాసులమైన వాళ్ళము ఆయన చెప్పినట్లుగా మనం ఇక్కడ నటిస్తున్న వాళ్ళము ఆయన యొక్క కృపా కటాక్ష వీక్షణముల చేతనే మనందరి జీవితాలనేటువంటివి నడుస్తూ ఉన్నాయి మరి దీనిలో నాకు అంటూ ప్రత్యేకత లేదా ఉన్నది ఎంతవరకు ఉన్నది నీ ప్రత్యేకత పరిమితమైన ఒక ప్రత్యేకత నీ బుద్ధి చేత నువ్వు ఆయన్ని తెలుసుకొని ఆయన దగ్గరకు చేరటం నీ పని అది తప్ప అన్నీ చేస్తాం మనం అది వేరే విషయం పక్కన పెట్టండి ముందు సరే ఇప్పుడు అమ్మవారిని గురించి ఏం చెప్తున్నారు ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి అన్నారు అంటే ఆమె యొక్క మనస్సుకు తోచినట్టు ఆమెలో ఉండేటువంటి ఉత్సాహాన్ని పెంపొందింపచేయటం కోసము పల్లవిత చిగురింప చేసినటువంటిది దానితోనే ఈ ప్రపంచమంతా చిగురించింది అన్నారు అంటే ఇక్కడ ప్రపంచం చిగురించింది అంటే ఈమె చిగురింప చేసిందా అంటే ఈమె కాదు చేసింది ఆయన కానీ చేయింప చేసింది ఎవరు ఈమె కారణం ఆయన కారణభూతురాలు తల్లి అంటే ఈమె అంటూ లేకపోతే ఆయన ఈ పని చేసేవాడు కాదేమో కనుక మన ప్రపంచంలో మనందరి యొక్క సృష్టికి మనందరి ఉనికికి కారణభూతురాలైన తల్లి ఎవరు అంటే ఆ లక్ష్మీదేవే కారణభూతురాలైతూ ఉన్నది కాబట్టి ఆమె యొక్క మనస్సు సంకల్పం ద్వారా మనందరం యొక్క ప్రాదుర్భావం అనేది జరిగింది అంటే అంతకుముందో ఇప్పుడు పల్లవిత అంటే ఏంటి అర్థం చిగురించింది అని కదా చిగురించింది అంటే అంతకుముందు ఏముందని మూడు వారిపోతేనే కదా ఇప్పుడు చిగురించింది అంటాం ఒక చెట్టు మీద చిగుళ్ళు వచ్చేయండి అని ఎప్పుడు అంటామండి చెట్టులో అంతకుముందు ఆకులు లేకపోతే కొత్తగా వచ్చిన ఆకుని మనం చిగురించింది అంటాం అంతకుముందు ఆకులన్నీ ఉంటే ఇంక చిగురైంది అక్కడ కాబట్టి అంతకుముందు మూడువారిపోయినటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో ఈ సృష్టిలో ఎక్కడా కూడా మనకు అంటే అస్తిత్వం లేనటువంటి సమయంలో ఒక అస్తిత్వాన్ని మనకు కలుగజేసిన మహనీయురాలు ఎవరు అంటే ఈ లక్ష్మీదేవి ఈ అమ్మ ఉండటం చేతనే అంతవరకు మూడువారిన ఈ ప్రపంచమంతా కూడా కామయత అని అంటుంది వేదం ఆయన కోరుకున్నాడు ఏమని ఒకటిగా ఉన్న నేను అనేకమవ్వాలి అని సంకల్పించుకున్నాడు అలా సంకల్పించుకొని ఏం చేశాడు సృష్టిని ప్రారంభం చేశాడు ఈ సృష్టి ఇలా ప్రారంభింపబడటానికి కారణభూతురాలు ఎవరవుతున్నారు లక్ష్మీదేవి అవుతూ ఉన్నది కాబట్టి మనము ఆ లక్ష్మీదేవి యొక్క కరుణచేతనే చిగురింపబడ్డాము తరువాత ఆ చిగురులన్నీ కూడా ఎంతవరకు వ్యాపించినాయి ఒకటా రెండా ఏడు లోకాల వరకు వ్యాపించినాయి అంటే ఓ బ్రహ్మాండం అనుకోండి ఇంత పెద్ద బ్రహ్మాండమంతా కూడా వ్యాపిస్తే ఇప్పుడు కేవలం సృష్టి చేయడం వల్ల పని అయిపోయినట్టేనా కాదుగా ఈ సృష్టి తరువాత దీన్ని మళ్ళా దాన్ని రక్షించేవాడుగా కూడా ఉండాలి అలాగా పాలిత సప్తలోకి అన్నారు దీని అంతటినీ పాలించే ఆమె కూడా ఆమె మళ్ళీ ఇది చూడండి అన్నిటి అంటే ఒకదానికి ఒకదానికొకటి మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు సృష్టించడం ఒక పని పాలించడం ఒక పని నాశనం చేయడం ఇంకో పని మూడు ఈ మూడిటికి ముగ్గురిని నియమించాడు శ్రీ మహావిష్ణు ఒక ఆయన బ్రహ్మ ఒక ఆయన విష్ణు ఒక ఆయన శివుడు అదేందండి విష్ణువే నియమించాడన్నారు మళ్ళా ఇక్కడ ఎక్కువ విష్ణు పేర్లు చెప్తున్నారు అని అంటారేమో ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఉంటారు ప్రైమ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ ఉంటాడు ప్రైమ్ మినిస్టర్ ఏం చేస్తాడు అందరు మంత్రుల్ని నియమిస్తాడు కొన్ని మంత్రిత్వ శాఖలు తన దగ్గరే ఉంచుకుంటాడా ఉంచుకోడా ఇప్పుడు ఈయన ప్రధానమంత్రి అంటే ఈయన కూడా ఒక మంత్రేగా అని కేవలం మంత్రేనా ఆయన కాదు ప్రధానమైన మంత్రి ఎప్పటిదాకా ఈ ప్రధానమంత్రి ఉంటాడో అప్పటిదాకా అందరు మంత్రులు ఉంటారు ఎప్పుడైతే ఈ ప్రధానమంత్రి రిజైన్ చేస్తాడో అప్పుడేమైపోతుంది మొత్తం మంత్రివర్గం అంతా పోతుందా లేదా అలాగనే పరమాత్మ ఒకడే ఈ పరమాత్మ ఏం చేశాడు ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఒక్కొక్కలకు ఇచ్చాడు కొన్ని పోర్ట్ఫోలియోస్ తన దగ్గరే పెట్టుకున్నాడు అలా తన దగ్గర పెట్టుకున్నటువంటి పోర్ట్ఫోలియో ఏంటి అందరినీ రక్షించటం అనే పోర్ట్ఫోలియో ఒకటి హోమ్ మినిస్ట్రీ అంటాం కదా అలాంటిది అత్తన్ దగ్గర పెట్టుకున్నాడు ఆయన ఈ మిగిలిన రెండు వాళ్ళకి వెళగిచ్చేశాడు అలాగే బ్రహ్మ విష్ణు శివులు అనేటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ప్రధానమైనటువంటి వాడు ఈ శ్రీమన్నారాయణ ప్రభువు ఆయన యొక్క నిత్యానపాని పాయిని అయిన తల్లి ఎవరు ఆయనతో నిరంతరం ఉండేటువంటి ఆమె ఎవరు అంటే లక్ష్మీదేవి